అనంతపురం జిల్లా కనేకల్ మండలం తుంబిగనూరులో పాయిజన్ కలిపిన వాటర్ ప్లాంట్ను సందర్శించిన కళ్యాణదుర్గం డిఎస్పి శ్రీనివాసులు త్రాగునీటిలో క్రిమి సంహారక మందును కలిపిన నిందితులను గుర్తించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు సిద్ధమైన పోలీసులు. గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు శుక్రవారం రాత్రి ఈ ఘటనకు పాల్పడినట్లు ప్రాథమిక విచారణలో వెల్లడి.
సార్, తీసుకో సార్ ఒకటి.
వీడియో తీస్తుంది.
లేదు, లేదు.
ఇది ఆటి పోతే ఉంటుంది సార్. మామూలుగా ప్రకృతికి సంబంధించిన మామూలుగా మా కెమికల్ అన్నాం సార్. మామూలుగా పెస్టిసైడ్ ఇది చేస్తున్నారు సార్. చెట్ల రసం.